హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. టైం వచ్చేసి 8 గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్ 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 registration, 50,000 తిరిగినటువంటి car, first owner car, insurance ఉంది, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ నాయుడుపేట వాసులకైతే అమ్మటం జరిగింది. 2,50,000 రూపాయలకి కారు ధర, కంటైనర్ ఛార్జెస్, కమిషన్, ఎన్ఓసి 4 కలుపుకొని ఆంధ్రప్రదేశ్ నాయుడుపేటలో అయితే ఇస్తానని ఒప్పుకోవడం జరిగింది. 2,50,000 రూపాయలకి ఈ కారునైతే నాయుడుపేట వాసులు శ్రీకాంత్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఈ రోజు కారు బయలుదేరుతుంది 18వ తారీఖు. దాదాపుగా 28వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్లో మన నాయుడుపేటలో అయితే ఉంటుందండి. నాయుడుపేట శ్రీకాంత్ గారి దగ్గర అయితే ఉంటుంది. మన రాకేష్కి అయితే ఇప్పుడు కారు సంబంధించిన కీస్ అనేది హ్యాండ్ ఓవర్ చేశాను. పేపర్స్ వచ్చేసి శ్రీకాంత్ అన్నయ్యకి, రాకేష్కి కీలు హ్యాండ్ ఓవర్ చేశాను. శ్రీకాంత్ అన్నయ్యకి వచ్చేసి నేను కొరియర్ ద్వారా ఈ కారు పేపర్స్ కానీ, RC, insurance, pollution, owner, Aadhaar card, PAN card ఇవన్నీ కూడా నేను కొరియర్ చేస్తానండి. కొరియర్ 3 రోజుల్లో అయితే వెళ్ళిపోయింది. 2,50,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది శ్రీకాంత్ గారికి. ఒకసారి కారు మొత్తం అయితే, ఈ కారు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. Volkswagen Polo Highline variant అండి, top end variant, alloy wheels అయితే వస్తాయి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ వచ్చేసి అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ ఏదైతే ఉందో అంతే ఉంది, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. ఈ కారును ఫ్యాబియా, ఈ రెండు కార్లు కూడా పక్క పక్కన పెట్టి వీడియో తీసా కదా. ఫ్యాబియా హైదరాబాద్ నవీన్ అన్నయ్య తీసుకున్నాడు. ఈ కారు వచ్చేసి శ్రీకాంత్ అన్న తీసుకోవడం అయితే జరిగింది. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, షోరూమ్ పీస్ లెక్క చూడొచ్చు. ఓన్లీ పెట్రోల్ కొట్టించుకొని నడుపుకోవడమే, చేపిచ్చేది అయితే ఏం లేదండి ఈ కారుకి. చూడొచ్చు. నికాల్దో గాడికి, నికాల్దో నికాల్దో, ఏక్ మినిట్ రుకో అన్న, నా బయట గాడి మే బయట అన్న. శ్రీకాంత్ అన్న బాడీ కవర్ అడిగారు కదా, బాడీ కవర్ కారులో వేసాను, పంపిస్తున్నాను, ఓకేనా? బాడీ కవర్ అడిగారు అన్నయ్య, బాడీ కవర్ కూడా పంపించడం అయితే జరుగుతుంది. హైలైన్ అండి, ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఇంకొక కారు కూడా మన దగ్గర చూడండి, అది కూడా అమ్మే కారే అండి. రేపు నేను గ్రూప్, మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో ఫొటోస్ అయితే పెడతానండి. అది కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. కారుకి 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. 2012 కారు అది. ఇది వచ్చేసి 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్, అన్నీ కలుపుకొని 2,50,000 రూపాయలకి నేను నాయుడుపేటలో డెలివరీ ఇచ్చేటట్టుగా ఒప్పుకోవటం అయితే జరిగిందండి. చూడొచ్చు, ఫాగ్ ల్యాంప్స్ వస్తున్నాయి, అలాగే హెడ్ లైట్స్ వస్తున్నాయి, అన్నీ కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే పవర్ విండోస్తో సహా ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా లైట్స్తో, బల్బ్స్తో అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తానండి. అవతల ఉన్న ఫాగ్ ల్యాంప్ కొద్దిగా డల్గా ఉంది, నాకు నచ్చలేదు. నాకు ఇచ్చే కమిషన్లోనే నేను మార్పిచ్చి పంపించడం అయితే జరుగుతుంది. వేరే వాళ్ళైతే కార్ ఎట్లుందో అట్లా పంపిస్తారండి. నేను ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసి పంపిస్తాను. ప్రస్తుతానికి ఈ కారుకి ఇంజిన్ ఆయిల్ మార్పిచ్చేది కూడా అయితే శ్రీకాంత్ అన్నయ్య అయితే ఏమి లేదు. శ్రీకాంత్ అన్న ఒక 4,000 5,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత అయితే మార్పించుకోవటమే మీరు. నికాల్దో గారికి.
గేర్ नहीं डालते क्या? <laughs> గేర్ नहीं डालते.
करवाऊँ क्या सर इसका?
हाँ, करवा दो, मैं देता हूँ ले पैसे, आप करवा दो. क्या इधर से, इधर से जाओ ना, इधर से घूम के ऐसा जाओ.
उस कोने में पुलिस वाले मिलेगा।
अरे वो कोने में नहीं भाई, इधर से घुमा के ऐसा, समझ में आया? नेक्स्ट गली ऐसा जाके लेफ्ट मार के राइट मार के इधर ऐसे जाओ. ఇదండి ఈనాటి వీడియో. ఇదో గాడి చల్ జారేనా. ఇదండి, ఇది రావు ఇక ఫోన్కు ఐసా కడితే వీడియో తీసే వాళ్ళేమో మంచిగా తీయరు, నాకేమో వీడియో తీయకపోతే ఏదన్నా నా పని కానీ నా ఎదుట ఉండే వాళ్ళు కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇదండి ఈనాటి వీడియో. మీరు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మైండ్ చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. మీరు రాకుండా మీరు డబ్బులు పట్టుకొని తిరిగినా కూడా మీకు ఇటువంటి బండ్లు ఢిల్లీలో అయితే దొరకవండి. మీకు ఒక రూపాయి ఖర్చు కాకుండా మీరు మీ ఏరియా నుంచి ఇక్కడికి వచ్చి బండి కొనుక్కొని వెళ్ళాలంటే దాదాపుగా 25 నుంచి 30 వేల రూపాయల పక్కా ఖర్చు అయితే, ఎటువంటి ఒక రూపాయి ఖర్చు కాకుండా మీ చెమట చుక్క కింద పడకుండా నేను ఇక్కడైతే మీరు తిరిగినా దొరకని కార్లని నేను ఎతికి మన గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్స్లో పెట్టి, అలాగే యూట్యూబ్లో పెట్టి మంచి మంచి కార్లు అయితే ఇప్పిస్తున్నాను. కష్టాన్ని గుర్తించండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి ప్లీజ్ అండి. నేను మీ పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.